సిఎంఆర్ గర్ల్స్ కాలేజీ చేరుకొని విద్యార్థులతో మాట్లాడిన ఉమెన్ కమిషనర్ మెంబర్ పద్మజారమణ. రాష్ట్ర women commissioner member C M R girls కాలేజీలో జరిగిన ఘటనపై స్టూడెంట్స్ నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశాం. పూర్తి వివరాలు విమెన్ కమిషన్ చైర్మన్ కి అందజేస్తాం. విమెన్ కమిషన్ చైర్మన్ సుమోటోగా కేసు తీసుకున్నారు. ఈ ఘటనపై సీఎంఆర్ కాలేజీ మేనేజ్మెంట్ కి నోటీసులు ఇచ్చాం. స్టూడెంట్స్ కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. ఏం జరిగిందో వాస్తవాలు తెలుసుకోవడానికి వచ్చాం. విచారణలో నిజాలు తెలిసిన తర్వాత సిఎంఆర్ గర్ల్స్ కాలేజీ యాజమాన్యంపై సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఆధారాలు సేకరిస్తున్నాం. ఇక్కడ జరిగిన వాస్తవాలు రిపోర్ట్ రూపంలో రాష్ట్ర ఉమెన్ కమిషన్ చైర్మన్ కు అందజేస్తాం.
తెలంగాణ ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ గారి ఆదేశానుసారము ఇక్కడ ఇష్యూ గురించి తెలుసుకోవడానికి వారి తరఫున నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ, పిల్లలతో, పేరెంట్స్తో, తర్వాత మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి డీటెయిల్స్ అన్నీ కూడా మేము సేకరిస్తున్నాము. అవన్నీ కూడా ఆ, చైర్పర్సన్ గారికి సబ్మిట్ చేస్తాము. మేడం చైర్పర్సన్ గారు సుమోటోగా తీసుకొని నోటీసెస్ ఇష్యూ చేసే చేయమన్నారు. అది కూడా ఇష్యూ చేయడం జరిగింది. అనుకోకుండా మేడం అందుబాటులో లేరు కాబట్టి వారి తరఫున నేను ఇక్కడ రావడం జరిగింది. మా సిబ్బంది
మేడం, ఈ విచారణలో ఏమేమి తేలింది మేడం?
ఇంకా అదంతా మేడం వచ్చిన తర్వాత చూసుకుంటారండి.
నోటీస్ ఇచ్చారా మేడం ఇప్పుడు మేనేజ్మెంట్?
నోటీస్ ఇచ్చినామండి,
మేడం,
సేకరిస్తున్నాము. సీరియస్ యాక్షన్ ఉంటుందని కూడా మేడం చెప్పారు.
ఇప్పుడు విద్యార్థులు ధర్నా విరమించినట్టేనా మేడం?
అది తెలియదండి, విద్యార్థుల ధర్నా గురించి మేము చూడలేదు. ఇక్కడ ఏం జరిగింది, యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చినాము. ఏ పొరపాటు జరిగినా కూడా దాని మీద సీరియస్ యాక్షన్ అనేది తప్పకుండా కమిషన్ తరఫున తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఎంతమంది విచారణలు ఆరో విచారించారు మేడం ఇప్పటిదాకా?
చాలా మందితో మాట్లాడినామండి.
వాళ్ళ ఆరోపణలు ఏం చేస్తున్నారు మేడం? వాళ్ళు మీతో ఏం చెప్పారు? వాళ్ళ బా
ఇప్పుడు నేను దాని మీద నిర్ణయం తీసుకొని ఏం అది యాక్షన్ తీసుకునే పవర్ నాకు ఉండదండి.
ఆ, వాళ్ళు ఏం చెప్పారు మీతో మేడం?
వాళ్ళు వాళ్ళు కొన్ని అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. అవన్నీ కూడా మేము రాతపూర్వకంగా తీసుకున్నాము.
అదే కొంచెం చెప్పండి.
అవన్నీ కూడా అంటే డీటెయిల్గా మేము చైర్పర్సన్ గారితో డిస్కస్ చేసిన తర్వాత వారు దీని మీద ఒక నిర్ణయం.